సత్యవాక్యమును సరిగా విభజించుట. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి 2 తిమోతి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా విభజించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నట్టుకు జాగ్రత్త పడుము. విభజించువానుగాను అన్నటువంటి ఆ మాట దగ్గర ఉపదేశించువానుగాను అనేటువంటి మాట తెలుగులో కనబడుతుంది. ఇంగ్లీష్లో డివైడింగ్ అనేటువంటి మాట కనబడుతుంది. ఇక్కడ సత్యవాక్యమును సరిగా విభజించుట అని అనగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో పితరుల యుగము, ధర్మశాస్త్ర యుగము, క్రైస్తవ యుగము అని మూడు యుగాలు కనపడుతున్నాయి. ఇందులో ప్రత్యేకంగా పితరుల యుగము, ధర్మశాస్త్ర యుగము, క్రైస్తవ యుగాల్ని బైబిల్ గ్రంథము విభజించిందా అన్నది లేఖనాల్లో నుంచి మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే మొదటి నుంచి, మోషే ఇశ్రాయేలులందరినీ పిలిపించి ఇట్లా నేను, ఇశ్రాయేలులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకుని వాటిని అనుసరించి నడువుడి. మన దేవుడైన యెహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను. యెహోవా మన పితరులతో కాదు, యెహోవా మన పితరులతో కాదు, నేడు ఇక్కడ సజీవులమై ఉన్న మనతోనే ఈ నిబంధన చేసెను. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు ఇశ్రాయేలుల ప్రజలతో నిబంధన చేశాడు హోరేబులో. అయితే దానికంటే ముందుగా దేవుడు పితరులతో నిబంధన చేశాడు అన్నటువంటి మాట ఇందులో కనబడుతుంది ప్రియులారా. మరింతకీ దేవుడు పితరులతో దేవుని నిబంధన చేశాడా? లేఖనాలను మనం ఆలోచన చేసినట్లయితే అందులో మొట్టమొదటి ప్రశ్న, అసలు బైబిల్ గ్రంథంలో దేవుడు మొదటగా దేవుడు ఎవరితో నిబంధన చేశారు అన్నది లేఖనాల నుంచి మనం ఆలోచన చేయగలిగితే చాలామంది చాలా రకాలైనటువంటి సమాధానాలు చెబుతూ వస్తుంటారు. కాకపోతే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి ప్రత్యేకించి హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనాన్ని లేఖనాల నుంచి మనం ఆలోచన చేసినట్లయితే, హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనం, దేవుడు అక్కడ ఎవరితో మొదటగా నిబంధన చేశారో ఆ విషయము మనకు క్లియర్ కట్గా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. 6వ అధ్యాయము హోషేయ 7వ వచనము, ఆదాము నిబంధన మీరినట్లు వారు నాయడల విశ్వాసఘాతుకులై నా నిబంధనను మీరి ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు ఆదాముతో వారితో మొదటగా నిబంధన చేశారు. ఆ నిబంధనను వారు మీరారు. కాబట్టి మనకు పితరుల కాలంలో దేవుడి నిబంధన చేశాడు అన్నది మనకు క్లియర్గా అర్థమవుతుంది. పితరుల కాలంలో ఆదాము అనేటువంటి వ్యక్తితో దేవుడి నిబంధన చేశాడు. అలాగే నోవహుతో చేశారు.
అలాగే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇలా దేవుడు పితరులతో వాగ్దానం చేస్తూ, పితరులతో మాట్లాడుతూ, పితరులతో నిబంధన చేసి ఆయన ఆజ్ఞలను ఇచ్చి ఆజ్ఞల ద్వారా దేవుడు వారితో సంధి చేసుకున్నారు, వారితో మాట్లాడుతూ వచ్చారు, నిబంధన ద్వారా సమస్త కార్యాలను జరిగిస్తూ వచ్చారు. కాబట్టి ఈ పితరుల యుగము అన్నది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఆలోచిస్తే ఆదికాండం మొదటి అధ్యాయము, నిర్గమకాండము 19వ అధ్యాయం వరకు మనకు దేవుని యొక్క వాక్యంలో కనబడుతుంది. నిర్గమకాండం 19వ అధ్యాయంలో ఎక్కడ కనబడుతుందంటే ఇక్కడ దేవుని వాక్యంలో నుంచి ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయంలో మనం చదువుకున్నాం హోరేబు అనేటువంటి మాట. మరి ఇంతకీ దేవుడు హోరేబులో దేవుడు నిబంధన చేశారా అని అంటే నిర్గమకాండం 19వ అధ్యాయంలో దేవుడు వారితో మాట్లాడుతూ వచ్చి దేవుడు వారితో నిబంధన చేసుకుంటూ వచ్చారు. అది ఎక్కడ అంటే హోరేబులో. కాబట్టి నిర్గమకాండం 19వ అధ్యాయము వరకు, ఆదికాండం మొదటి నుంచి నిర్గమకాండం 19వ అధ్యాయం వరకు వ్యక్తులతో దేవుడు నిబంధన చేసుకుంటూ వచ్చారు. అనగా క్రీస్తు పూర్వం 4004 సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వము 1500 సంవత్సరాల వరకు, అనగా 2500 సంవత్సరాలు సుమారుగా దేవుడు పితరులతో నిబంధన చేస్తూ వచ్చారు. అలాగే మరొక మాటను మనం చదువుకున్నట్లయితే ఆ పితరుల యుగాన్ని, ధర్మశాస్త్ర యుగాన్ని డివైడ్ చేసేటువంటి ఒక వచనము మనకు దేవుని యొక్క వాక్యములో ఇర్మియా గ్రంథము 31వ అధ్యాయము 31వ వచనాన్ని ఒకసారి మనము లేఖనాల్లో ఆలోచన చేసినట్లయితే అక్కడ దేవుడు నిబంధన అన్నది ఎలాంటి నిబంధన చేయబోతున్నారు భవిష్యత్తులో అన్నది క్లియర్ కట్గా దేవుడు ముందుగానే తెలియజేశారు. 31:31లో అది ఇదిగో నేను ఇశ్రాయేలుతోనూ యూదావారితోనూ కొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని చేయి పట్టుకుని దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగం చేసుకునిరి, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి దేవుని వాక్యంలో నుంచి మనము ఆలోచన చేసినట్లయితే మూడు యుగాలు అన్నది బైబిల్ గ్రంథములో మనం విభజించడం కాదు, బైబిల్ గ్రంథమే విభజించింది ఆ యుగాలుగా, పితరుల యుగము అని, ధర్మశాస్త్ర యుగము అని. మరింతకీ ధర్మశాస్త్ర యుగంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ధర్మశాస్త్ర యుగము అంటే నిర్గమకాండము 20వ అధ్యాయము నుంచి అపోస్తల కార్యములు 2వ అధ్యాయం వరకు, అనగా ఇక్కడ ఇశ్రాయేలుల సమూహంతో దేవుడు నిబంధన చేశారు. పితరుల యుగంలో మాత్రం వ్యక్తులతో దేవుడి నిబంధన చేస్తూ వచ్చారు. ధర్మశాస్త్ర యుగంలో మాత్రం దేవుడు ప్రత్యేకించి ఇశ్రాయేలు సమూహంతో దేవుడి నిబంధన చేశారు. అది సుమారుగా 1500 సంవత్సరాల కాలం.
1500 సంవత్సరాల నుంచి క్రీస్తు శకం 33వ సంవత్సరం వరకు, క్రీస్తు పూర్వం 1500 నుంచి క్రీస్తు శకం 33 వరకు అనగా సుమారుగా 1500 సంవత్సరాలు దేవుడు ఇశ్రాయేలు సమూహముతో దేవుడి నిబంధన చేశారు. ఇక్కడ మరొక మాటను మనం ఆలోచిస్తే, క్రైస్తవ యుగము అన్నది ఇది ఎవరికి? అందరికీ. కొత్త నిబంధన అన్నది ఎవరైతే యేసుక్రీస్తు రక్తములో కడగబడతారో వాళ్ళందరికీ కూడా ఏ కులము, మతము, జాతి, వర్ణ విభేదం ఏమీ లేకుండా ఈ నిబంధనలోకి ప్రతి వ్యక్తి కూడా రావచ్చు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం వరకు అనగా ప్రత్యేకించి సమస్త జనులతో అందరితో నిబంధన చేశారు. క్రీస్తు మరణము నుండి క్రీస్తు రాకడ వరకు సుమారుగా ఇప్పుడు వరకు 2024 సంవత్సరాలు. ఇంకా మరి ఇంతకీ దాని తర్వాత ఇంకొక యుగముందా? పితరుల యుగము అనేది మనం ఆలోచన చేశాము, ధర్మశాస్త్ర యుగము అనేది మనం ఆలోచన చేశాము. క్రైస్తవ యుగము అనే దాని గూర్చి దీనికంటే దీని తర్వాత మరొక యుగము అనేది ఉందా అని మనం ఆలోచిస్తే, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం నుంచి మనం ఆలోచిస్తే, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. కాబట్టి యుగాంతమందున్న మనము ఆ క్రైస్తవ యుగము అంతంలో ఉన్నాం. క్రైస్తవ యుగము అంతంలో ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ మూడు యుగాలు గూర్చి ప్రత్యేకించి నేను మీకు తెలియజేశాను.